ఓకే ఓకే, ఫైవ్ థర్టీ అంటే ట్రాఫిక్ ఉంటుందేమో కానీ వచ్చేస్తానులే. బుజ్జి బయటికి వెళ్దాం కానీ కొంచెం ఫాస్ట్గా రెడీ అవ్వే. డైపర్లు, పాలు, వాటర్, వెట్ వైప్స్, ఈనాడు పేపర్లు, నా యదం, నా బూడిది, నా ఫ్రస్ట్రేషను, నా డిసప్పాయింట్మెంట్, రెండు జతలు ఎక్స్ట్రా బట్టలు సరిపోతాయిలే. తలనొప్పి వచ్చేస్తుంది, కొంచెం నూనె రాసుకుందాం. వెళ్దామా? నూనె రాసుకుంటున్నావేంటి? మాల్కి వెళ్తే ఎవరైనా జిడ్డు మొక్క వేసుకుని వస్తారా? అక్కడ ఎవరు నన్ను చుట్టాక రావట్లేదు. ఎవరి కోసమో కాదు బుజ్జి, నీ కోసం నువ్వు రెడీ అవ్వు. నీకైనా నువ్వు నచ్చాలి కదా. నాకు నచ్చినట్టంటే నైటీలో రావాలి, రమ్మంటావా? పా, ప్రతిసారి ఎదవ నైటీ గోల. నేను చూడు ఎంత సింపుల్గా రెడీ అయ్యాను, ఎంత బాగున్నానో. ఎందుకుండవు? పిల్లోడికి కావాల్సిన బ్యాగ్లు ఎవరు సర్దారు? అవన్నీ నువ్వు చూసుకుంటావు కదా బుజ్జి. పోనీ ఆడి బాత్రూమ్కి వెళ్ళాడు అనుకో, డైపర్ మారుస్తావా? చిచ్చి, అందుకే మేము ఇలాగుంటాం. బయట ట్రాఫిక్ చూసుకోవాలి, ఈ సంసారాన్ని అంతా వేసుకుని మాల్ దాకా వెళ్ళాలి, మళ్ళీ తిరిగి తీసుకురావాలి. మాకుండి మాకుంటాయి. సరే సర్లే, పక్కింట్లో పోరంటేనే పండగంత సంబరం అంటే అందరికీ. వాళ్ళకి వీళ్ళకి వినిపించిన గొడవలు ఎందుకు కానీ నీకు ఎలా కావాలంటే అలా రా, పద. చిచ్చి, మర్చిపోయాను, నీ స్టేటస్ చూసి రాజీ ఎప్పుడు అంటది నీకన్నా మీ ఆవిడే బాగుంటదని. రాజీ నా స్టేటస్లు చూస్తుందా? ఒక్క నిమిషం బాబుని పట్టుకో. మళ్ళీ ఎక్కడికి? అంత ఫాస్ట్గా రెడీ అయిపోయావేంటి బుజ్జి? సరే బాబుని తీసుకో, ఇప్పుడు వెళ్దాం పద. మీకు ఎలా చెప్తే ఏంటారో మాకు తెలదేటి.
ఇది కాదు, అదే ఇది, అది అది.